హాయ్ గైస్, నేను మీ Kalyani Yadav. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో మార్నింగ్ మార్నింగే ఇంకా ఊర్లోనే తిరిగేసాం కదా అనేసి వచ్చి ఇంకా దీపారాధన చేసుకుందాము, పువ్వులు కోద్దామని చూసేసరికి పువ్వులు ఎక్కువ ఉన్నాయన్నమాట. చిన్న వీడియో క్లిప్ తీయనన్నా షార్ట్స్లో పెడదాము అనేసి అయితే తీయమంటే చిన్న వీడియో క్లిప్ అయితే తీశాడు. ఇంకా ఆ రోజు కూడా ఇంట్లో ఉండమండి, క్యాంపు బయలుదేరాలి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అనమాట. మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికని అన్నీ నీట్గా సర్దేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. బయలుదేరేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లల్ని కూడా మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో అయితే పెట్టేశాము. మా ఆడపడుచుల వాళ్ళ ఊరు ఎస్కోట దగ్గరలో అనమాట, విలేజు. ఇంకా మా మేనల్లుడికి సర్ప్రైజ్ చేయాలి అని ప్లాన్ చేశాము. అందుకని పిల్లల్ని మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో వదిలేసి నేను మా హస్బెండ్ అయితే మా ఆడపడుచు వాళ్ళ విలేజ్కి దగ్గరలో ఉన్న విలేజ్ వచ్చి సారీ సిటీ వచ్చేసరికి ఎస్కోట్ అనమాట. ఎస్కోట్లో ఫస్ట్ టైం షాపింగు. ఇంకా ఎస్కోట్ అయితే వచ్చేసాం. ఇంకా మా మేనల్లుడు ఒక 5 years kid అనమాట. వాడికి సర్ప్రైజ్గా ఏమిద్దాము అనేసి ప్లాన్ చేసాం. ఇంకా సైకిల్ ఏదైనా ఇస్తే బాగుంటుంది కదా అనేసి అయితే సైకిల్ షాప్కి అయితే వచ్చేసామన్నమాట. మాకు మామూలు టైంలో ఫ్రీ టైం ఉండదు, ఇతను స్కూల్కి వెళ్ళిపోతారు కదా. సమ్మర్ వచ్చేటప్పుడే అన్ని ఊర్లు కూడా తిరిగేస్తామండి. అమ్మ వాళ్ళ ఊరు, మా అత్తవారి ఊరు, నెక్స్ట్ మా ఆడపడుచుల ఊరు, అందరి ఊర్లో తిరుగుతామన్నమాట. అలా ఇంకా వెళ్ళేటప్పుడు వీడికి సైకిల్ సపరేట్ చేద్దామనేసి అయితే ఇంకా సైకిల్ తీసుకుందామని వెళ్ళాం. చూసారు కదా సైకిల్ షాపు. మాకు ఇక్కడ అక్కడ షాపింగ్ ఏం తెలియదు అనమాట. అలా వెతుక్కుంటూ వెళ్తే ఆ షాప్ కనిపించింది. అక్కడైతే సైకిల్ అయితే తీసుకున్నాం. సైకిల్ తీసుకున్న తర్వాత వీడికి ఎలా సర్ప్రైజ్గా అంటే సర్ప్రైజ్ అనేది ఎలా ప్లాన్ చేయాలా అనేసి ఇంకా సైకిల్ వచ్చేసరికి ముందుగా వాడు చూడకుండా వాళ్ళ ఇంట్లో పెట్టేసామన్నమాట. పెట్టేసి బెలూన్స్ ఉంటాయి కదా, ఇంకా బెలూన్స్ అన్నీ కూడా బెలూన్స్తో డెకరేట్ చేద్దామనేసి అయితే బెలూన్స్తో అయితే డెకరేట్ చేసేసాం. ముందు షాపింగ్కి వెళ్ళాం కదా, షాపింగ్కి వెళ్ళి వచ్చి రాగానే వాళ్ళ ఇంట్లో పెట్టేసాం, వాడికి కనిపించకుండా. ఇంకా నైట్ కొద్దిగా చీకటి పడుతుంది అనేటప్పుడు అయితే వాడికి బెలూన్స్తో డెకరేషన్ చేసామన్నమాట. సైకిల్ బెలూన్స్తో డెకరేషన్ చేసి వాడి పేరు భరత్ అనమాట, మా మేనల్లుడి పేరు. వాడికి ఇంకా ఐస్ అయితే క్లోజ్ చేసేసేయండి నాన్న, మీరు కళ్ళు మూయండి అంటే ఇంకా కళ్ళు మూసేటప్పుడు నేను ఇంకా ఆ బెలూన్స్తో డెకరేట్ చేసిన సైకిల్ తెచ్చి వాడి ముందనైతే పెట్టాను. వాడు ఇంకా అంటే వాడికి సైకిల్ కొంట ఏం చెప్పలేదు ముందు. వాడు ఆనందం అండి, అంటే ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాడు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. అలా ఉండిపోయాడు అనమాట, ఎంత పెద్ద వెహికల్ ఏంటి నా ముందు వచ్చి ఉంది అన్నట్లు అలా సర్ప్రైజ్గా బాగా ఫీల్ అయ్యాడు. ఇంకా నచ్చిందా భరత్ అంటే నచ్చిందా అంటున్నాడు. ఇంకా ముద్దు పెట్టు ముద్దు పెట్టు అంటే పెట్టేస్తున్నాడు అనమాట. ఇంకా ఉన్నాం కదా, ఇంకా సైకిల్ ఇచ్చేసి నెక్స్ట్ డే కూడా ఉన్నాం అనమాట. వాళ్ళ ఇంట్లోనే ఒక 2 డేస్ అలా ఉన్నాం. ఇంకా అందరితో కూడా మా పెద్ద మామయ్య సైకిల్ కొన్నాడు, నేను బాగా చదువుతున్నానని, మీ మామయ్య మీకు కొన్నాడా, మీకు కొంటాడా అనేసి అందరికీ చెప్తున్నాను అనమాట. చాలా హ్యాపీగా, చాలా హ్యాపీ అనిపించిందండి. చిన్న చిన్న పిల్లలకి సర్ప్రైజ్ చేస్తే ఇలా ఉంటుందేమో. మెయిన్ ఏంటంటే వాళ్ళ ఏజ్ పిల్లలకి సైకిల్ కానీ ఏవైనా కొనిపెడితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా వాడికి అలా సర్ప్రైజ్ చేసామన్నమాట సైకిల్ ఇచ్చి. ఇంకా సైకిల్ ఇచ్చేసిన తర్వాత ఇంకా ఒక్కొక్కల నేను మా హస్బెండ్ కూడా చిన్న ఫోటో వీడియో తీసుకుందామండి, యూట్యూబ్లో షేర్ చేస్తాను ఈ మూమెంట్ని అనేసి అంటే ఓకే ఓకే అనేసి అయితే అలా నిల్చున్నారు. ఇంకా కాసేపు అయితే ఇంక నేను ఎక్కిస్తాను సైకిల్ అంటున్నాడు. ఉన్నాన బెలూన్స్ అవి తీస్తామనేసి అయితే ఆ బెలూన్స్ అన్నీ కూడా తీసేస్తున్నారనమాట వాళ్ళ డాడీ. ఇంకా బెలూన్స్ అన్నీ తీసేసిన తర్వాత ఇంక ఎక్కేసాడనమాట. ఎక్కేసి మా చిన్నది ఉంది కదా, మా చిన్నది వీడు మంత్స్ తేడా అండి. మా చిన్నది ఒక 5 మంత్స్ అలా పెద్దదనమాట. ఇద్దరు ఒకే ఏజు. ఎక్కువే సైకిల్ ఎక్కువ నేను వెనక్కి తిప్పుతాను అంటున్నాడు, ఎక్కువే అంటున్నాడు. మేమంతమంది కూడా ఒకటే నవ్వు. వీడికి సైకిల్ తొక్కడం రాదు, నా కూతుర్ని వేసుకుంటున్నా, నా కూతుర్ని వెనక్కి కూర్చోమంటున్నాడా అని. అలా అయితే ఇంకా ఒక 2 రౌండ్లు వేసేటట్లుగా అని అలా చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. అయితే నేను ఇచ్చే సర్ప్రైజు మా మేనల్లుడికి నేను ఇచ్చాను కదా, ఆ సర్ప్రైజ్ మీకు ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.